ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 8వ అధ్యాయం 6 వచనాలు మనం ధ్యానం చేసాం. 7వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఒకసారి చదువుతాను 7వ వచనాన్ని. అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాన్ని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడును. అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దానిని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడు. ప్రేమకు బలముంది, మరణానికి కూడా బలముంది. ఒక మనుష్యుడు మరణిస్తే ఈ ప్రపంచంతో సంబంధం ఉండదు. పిలిచినా పలకడు, ఊపిరి తీసుకోడు. అంత బలంగా మరణం మనిషిని ఆవరిస్తుంది. దేవుని ప్రేమకు కూడా బలం ఉంది. మరణ పాశములలో ఉన్న మనుష్యుని సైతం ఏ విధంగానైనా విడిపించాలని, రక్షించాలని దేవుని ప్రేమ ఆశిస్తుంది. మరణ బంధకములలో ఉన్న వారిని రక్షించుటకు, అట్టి వారికి ఊపిరిపోయుటకు దేవుని ప్రేమ ప్రయత్నం చేస్తుంది. మరణ శక్తిని ఓడించుటకు ప్రేమ ప్రయాసపడుతుంది. దేవుని ప్రేమ ఎంత గొప్పదో కొన్ని వచనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. యోనా గ్రంథం 2వ అధ్యాయం 2-3 వచనాలు. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి. నీ తరంగములను నీ కరుళ్ళును నన్ను కప్పి ఉన్నవి.
యోనా అగాధ జలములలో చిక్కుకుని గొప్ప ఉపద్రవములో దేవునికి ప్రార్థన చేశాడు. పాతాళ గర్భంలో పడిపోయాడు. సముద్రపు అలలు అతన్ని కప్పివేశాయి. భయంకరమైనటువంటి పాతాళ గర్భం, అగాధం. దేవుని ప్రేమను ఎన్నటికీ ఆర్పజాలం. అందుకే యోనా ప్రార్థన విని ప్రేమ కలిగిన దేవుడే ఆ అగాధ జలముల నుండి యోనాను ఒడ్డుకు తీసుకుని వచ్చాడు. 40వ కీర్తన మొదటి 2 వచనాలు. కీర్తన 40 1, 2 చరణాలు. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర్ర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. ఈ వచనాలు క్రీస్తు ప్రభు వారి యొక్క భూలోక యాత్రకు సరిపోతాయి. మన రక్షణ కొరకు ఆయన నాశనకరమైనటువంటి ఈ పాప ఊబిలో మన కొరకు జీవించారు. తరువాత సమస్తమును జయించి ఈనాడు దేవుని సన్నిధిలో తండ్రి కుడిపార్శ్వమున మన కొరకు విజ్ఞాపన చేయించు ఉన్నారు. ఈ 40వ కీర్తన 2 వచనాలు, అంటే 40వ కీర్తనలో రాయబడిన ఈ వచనాలు దావీదు యొక్క వ్యక్తిగత అనుభవాన్ని మనకు తెలియజేస్తాయి. జీవితం అనే యాత్రలో గొప్ప ఊబిలో అగాధ జలములలో కూరుకొని పోయినట్లుగా దావీదు తన అనుభవాన్ని తెలియజేస్తున్నాడు. దావీదు పడిపోయిన అగాధ జలములు దేవుని ప్రేమను ఆర్పలేకపోయాయి. అందుకే దేవుడే దావీదును పాతాళ గర్భంలోని పైకి తెచ్చి ఆత్మీయంగా ఉన్నత స్థానంలో నిలబెట్టాడు. దేవుని ప్రేమ జ్వాల ఎవరి పట్లైనా ఎప్పుడూ కూడా ఆరిపోదనమాట. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనం. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవుని ప్రజలు అగాధ జలములలో పడి వెళ్ళే అనుభవాలు ఎదుర్కొంటారు. నదులలో కూడా వెళుతూ ఉంటారు. కొన్నిసార్లు అగ్ని మధ్య నడుస్తున్నట్టుగా ఉంటుంది.
వారు ఎటు వెళ్ళినా, ఎంత భయంకరమైన అగాధ జలములలో వారున్నా దేవుడు తన ప్రజలను అనాథలుగా విడవడు. అగాధ జలములు పొర్లి ప్రవహించిన దేవుడు తన ప్రేమ చేత వారిని రక్షించాడు. దేవుని ప్రజలు పడిపోయినను, దేవుని ప్రజలు పడిపోయిన అగాధ జలములు దేవుని ప్రేమను చల్లార్చలేకపోయాయి. 69వ కీర్తన 2వ వచనం. నిలువ ఇయ్యని, క్షమించాలి, నిలుక ఇయ్యని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవచ్చున్నాను. అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను. వరదలు నన్ను ముంచివేయుచున్నవి. 14వ వచనాన్ని చదివితే, నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము, నా పగవారి చేతిలో నుండి అగాధ జలములలో నుండి నన్ను తప్పించు. మన కొరకు, మనందరి పాపముల కొరకు క్రీస్తు ప్రభువారు అగాధ జలములు అనే పగవారి చేతిలో పడిపోయారు. పాప లోకపు అగాధ జలములు ఆయనను ముంచివేశాయి. దుష్టులు ఆయనను చీల్చివేశారు. దుర్మార్గపు నీటి వరదలు ఆయనను సిలువ వేశాయి. రక్తము ధారలుగా ఆయన చిందించాడు. సిలువలో ఘోరమైన బాధను ఆయన అనుభవించారు. గొల్గోతా ఆయన రక్తము చేత తడిసిపోయింది. ఇంత గొప్ప శ్రమలను ఆయన అనుభవించి మన పట్ల తన ప్రేమను ఆయన వెల్లడిపరిచారు. అగాధ జలముల వంటి శోధనలు మన పట్ల ఆయనకున్న ప్రేమను ఆర్పలేకపోయాయి. మన పట్ల ఉన్న ప్రేమ చేత మన కొరకు బలి అయిపోయి మన పట్ల ఆయన ప్రేమను వెల్లడిపరిచారు. అగాధ సముద్ర జలముల వంటి భయంకరమైన శోధనలు మన పట్ల ఉన్న ప్రభు ప్రేమను ఆర్పజాలలేకపోయాయి. ఈ భయంకరమైన శ్రమలలో ప్రభు మన ఎడల ప్రేమ లేకపోతే ఆయన శిలువ మరణం మన కొరకు పొందేవాడు కాదు. మనందరినీ ప్రేమించి భయంకరమైన శ్రమను ఓర్చి ప్రభువు తన ప్రేమను మన పట్ల చూపిస్తూ ఉన్నాడు. ఆయన ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నా అవి ఏవి కూడా మన పట్ల ఉన్న ఆయన ప్రేమను ఆర్పలేకపోయాయి. లూకా సువార్త 12వ అధ్యాయం 50వ వచనం. అయితే నేను పొందవలసిన బాప్తిస్మమున్నది, అది నెరవేరు వరకు నేనెంతో ఇబ్బంది పడుచున్నాను. బాప్తిస్మము అనగా పూర్తిగా నీళ్లలో ముంచబడుట. ప్రభు పొందిన బాప్తిస్మము ఆయన మన కొరకు అనుభవించిన బాధలు, శ్రమలు, కష్టాలు, తన సొంత ఇంటి వారే ఆయనకు పిచ్చి పట్టిందని ఆయన త్రోసివేయడం, ఆయన స్వజనులే ఆయనను చంపజోడడం, ఆదరించవలసిన సమయంలో శిష్యులు దూరంగా పారిపోవడం, ఇలాగా ఆయన మనుషులందరి చేత విసర్జించబడ్డారు. బాధలు, శ్రమలు, కష్టాల్లోనే పూర్తిగా మునిగిపోయి ఆయన బాప్తిసం పొందారు. ఆయన అనుభవించిన ఘోరమైన శ్రమలు మన పట్ల ఉన్న ఆయన ప్రేమను ఆర్పలేకపోయి, ఆయన ప్రేమ జ్వాల నిరంతరము నిలిచేది. మనలను ప్రేమించుచున్న ప్రభు పట్ల మనకు ఎంత ప్రేమ ఉందో మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఇంకా పరమగీతం 8:7లోనే రెండవ భాగం బి పార్ట్ చూస్తే, ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడును. మనలను ప్రేమించి మన కొరకు సమస్తమును ఇచ్చినవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన ప్రేమను కూడా అనేక సందర్భాల్లో మనం త్రోసివేస్తున్నాము అనేది దీని యొక్క భావం. ప్రభు ప్రేమ ఎంతో విలువైనది, శ్రేష్టమైనది, త్యాగపూరితమైనది. ఆయన త్యాగపూరితమైన ప్రేమను ప్రజలందరి ఎదుట ఆయన చూపిస్తూ ఉన్నాడు. హోషేయ గ్రంథం 3వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనం చూస్తే, ఇశ్రాయేలీలు ద్రాక్ష పండ్ల అడలను కోరి ఇతర దేవతలను పూజించినను యెహోవా వారిని ప్రేమించినట్లు అని మనం చదువుతున్నాం.
ఈ వచనంలో దేవుని నిజమైన ప్రేమను గూర్చి మనం చదువుతున్నాం. దేవుని ప్రేమ పవిత్రమైనది. లోకంలో ఇలాంటి ప్రేమ కనిపించదు. ఆయన చూపించే ప్రేమ తిరస్కరింపబడనీయనిది. మనుష్యులు చెడిపోయి ఉగ్రతకే పాత్రులుగా ఉన్నారు. అయినా మన దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు. ఈ వచనంలో పూర్తిగా చెడిపోయిన వారు కనబడుతున్నారు. ఇలాంటి వారిని ప్రేమించేవారు ఉండరు. కానీ ఎలాంటి నీచులనైనా ప్రభు ప్రేమిస్తాడు. అందువల్ల ఆయన ప్రేమ తృణీకరింపబడనీయనిది. చెడిపోయిన వారిని రక్షించుటకు దేవుడు వారికి వెండిని యవలను ఇస్తున్నాడు. అందుకే రెండవ వచనంలో మనం చదువుతాం, కాగా నేను 15 తులముల వెండియు 5 తూముల యవలను తీసుకుని. వెండి విమోచనకు సాదృశ్యం. పాపి విమోచించబడుటకు వెండి ఉపయోగపడుతుంది. అందుకే పాప విమోచన క్రయధనముగా ప్రభు తన ప్రాణాన్నే దానం చేశాడు. ఇలాంటి ఆయన ప్రేమను మనం తిరస్కరించకూడదు. భ్రష్టులైన వారి కొరకు యవలను కూడా ఇస్తున్నాడు. యవలు ప్రభు యొక్క మరణ పునరుత్థానములకు సాదృశ్యం. చెడిపోయినటువంటి మానవుల కొరకు ఆయన తన ప్రాణాన్ని బలి చేసి మరణించి పునరుత్థానుడై మన పట్ల చూపించిన ప్రేమను మనం తిరస్కరించకూడదు. సమూయేలు 2వ గ్రంథం 24వ అధ్యాయం 24వ వచనం. నేను రాజు, నేను అలాగు తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును, వెల ఇయ్యక నేను తీసుకుని దానిని నా దేవుడైన యెహోవాకు దహన బలిగా అర్పించనని అరౌనాతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను 50 తులముల వెండికి కొనెను. దావీదు తనకున్న బలాన్ని నిరూపించుకోవడానికి జనసంఖ్యను లెక్క పెట్టించాడు. రాజు దేవునిపై ఆధారపడాలి కానీ సైన్యం మీద కాదు. దీనివల్ల దేవుని కోపానికి ఉగ్రతకు గురయ్యాడు. దీనివల్ల అనేకులు దేశంలో తెగులుతో నశించిపోయారు. అయితే ఇప్పుడు దహన బలి అర్పిస్తే ఈ తెగులు ఆగిపోతుంది. అరౌనా అనువాని యొక్క పొలంలో బలిపీఠం కట్టాలని నిర్ణయమైంది. అయితే ఆ పొలాన్ని ఉచితంగా దావీదు తీసుకోవడానికి ఇష్టం లేదు. ఆ పొలానికి దావీదు వెల చెల్లించాడు. ఇదే విమోచన క్రయధనం.
మనుష్యులు నాశనం కాకుండా, నరకానికి పోకుండా ప్రభువు వారు విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని అర్పించాడు. దావీదు చేసిన బలితో మరణం ఆగిపోయింది. క్రీస్తు ప్రభు బలి ద్వారా మరణము నుండి జీవంలోనికి మార్చబడ్డాం. కాబట్టి ప్రభు యొక్క బలి తిరస్కరించబడకూడదు. ప్రభు తనకున్నదంతా మన నిమిత్తమే త్యాగం చేశారు. మన నిమిత్తమే త్యాగం చేశారు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 44వ వచనం. పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుష్యుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును. ఈ వచనంలో కూడా షోలమితి చెబుతున్న ప్రేమ కనబడుతుంది. మనలను ప్రేమించుచు ప్రభు తన స్వాస్థ్యమంతా, అంటే తనకున్నదంతా మన కొరకు త్యాగం చేశాడు. ఈ విషయాన్ని వచనంలో మనం చదువుతున్నాం. తనకు కలిగినదంతయు మన కొరకు విడిచిపెట్టిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. పొలములో దాచపెట్టబడిన ధనం ఈ లోకంలో ఉండే ఆయన ప్రజలు, వారి కొరకు ఆయన తనకున్నదంతా విడిచిపెట్టేశాడు. ఆయన దేవుని స్వరూపమై ఉండి మన కొరకు సమస్తమును త్యాగం చేశారు. సమస్తమైన వైభవాన్ని ఆయన విడిచిపెట్టారు. ఆయన తనకున్నదంతయు తన స్వాస్థ్యమంతయు మన కొరకు త్యాగం చేశారు. ఇటువంటి ప్రేమను ఎవ్వరూ తిరస్కరించకూడదు. కానీ అనేకులు ఈ ప్రేమను త్రోసివేస్తూ ఉన్నారు. నిర్గమకాండం 34వ అధ్యాయం 20వ వచనం. నిర్గమకాండం 34:20. గొర్రె పిల్లను ఇచ్చి గాడిద తొలి పిల్లను విడిపింపవలెను. దానిని విమోచింపని ఎడల దాని మెడను విరుగదీయవలెను. నీ కుమారులలో ప్రతి తొలిచూలు వారిని విడిపింపవలెను. ఇక్కడ గొర్రెపిల్ల చేయాల్సిన సంపూర్ణ త్యాగం మనకు కనబడుతుంది. గాడిద పిల్ల ప్రాణంతో కాపాడబడాలంటే గొర్రె పిల్లను బలి చేయాలి. గొర్రె పవిత్రమైనది, గాడిద అపవిత్రమైనది.
గొర్రెపిల్ల లోక పాపములన్నిటినీ మోసేటువంటి ప్రభువుకు సాదృశ్యం. గాడిద పిల్ల పాప భారాన్ని మోస్తున్న మనుష్యులకు సాదృశ్యం. అపవిత్రమైనటువంటి గాడిద కొరకు పవిత్రమైన గొర్రె బలి కావలసి వస్తుంది. అపవిత్రుడైనటువంటి మానవుని కొరకు పవిత్రుడైన క్రీస్తు ప్రభువారు బలైపోయారు. ప్రాణత్యాగమే సరి అయినటువంటి ప్రేమ. అటువంటి ప్రేమను మనం ప్రభులో చూస్తాం. అటువంటి ప్రేమ తిరస్కరించబడకూడదు, త్రోసివేయబడకూడదు. మరి ఆయన ప్రేమను అంగీకరించి మీరు రక్షించబడ్డారా? లేకపోతే ఆయన ప్రేమను తృణీకరిస్తున్నారా? గొర్రెపిల్ల బలిని త్రోసివేస్తే గాడిద పిల్ల మెడను విరగదీయాలి అని మనం చదువుతాం. అలాగే ప్రభు ప్రేమను గనక మనం త్రోసివేస్తే మనం మరణించి నరకానికి వెళ్ళాలి. ఇది ఈ వచనం యొక్క వివరణ. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని తన వినికిడిలో మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.